అందరికీ నమస్కారాలు అండి ఏదైతే ముఖ్యమంత్రి గారు గతంలో తీసుకున్న ల్యాండ్ పుల్లింగ్ రైతుల యొక్క భూములు పెరగాలి డెవలప్ కావాలంటే ఇక్కడికి అనేకమైన ఇండస్ట్రీస్ అనేకమైన యాక్టివిటీ రావాలి అవి రావాలంటే ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేయమని అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ వస్తేనే అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వచ్చినప్పుడు మనుషులు వస్తారు మనుషులు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్స్ కావచ్చు స్కూల్స్ కావచ్చు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ డెవలప్ అయినప్పుడే ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా వస్తుంది అని వారికి ఉన్న అపార అనుభవంతో దూరదృష్టితో ఈరోజు యాక్చువల్గా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి కొంత ల్యాండ్ అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అదేవిధంగా స్మార్ట్ సిటీకి ఏమంటే పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల లక్ష్యగా మనం ఈరోజు ఏడు గ్రామాల్లో తీసుకోవడానికి నిర్ణయించుకొని లో అప్రూవ్ చేయడం జరిగింది